ఈ వీడియోలో జాక్ ఎఫ్ఐ స్వింగ్ మిషన్కి లోపల ఆయిల్ ట్యాంక్లోది ఎలా చేంజ్ చేసుకోవాలని అయితే చెప్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే నా జాక్ ఎఫ్ఐ స్వింగ్ మిషన్. దీనికి ఆయిల్ అయితే నేను చేంజ్ చేసి ఒక 4 మంత్స్ అయితే అయిపోతుంది. కానీ 3 మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకుంటే బెటరు. నాకైతే ఆయిల్ తీసుకురానికి వీలు కాకపోవడం వలన 1 మంత్ అయితే లేట్ అయిపోయింది. సో అందుకోసమే చూడండి నేను ఎక్కువగా యూజ్ చేసేసాను. దానివల్ల బ్రౌన్ కలర్లోకి అయితే ఆయిల్ చేంజ్ అయిపోయింది. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేసిందంటే మాత్రం కంపల్సరీగా మనమైతే ఆయిల్ని తీసేసి రీఫిల్ అనేది చేసుకోవాలి. లేదంటే ఏమవుతుందంటే మిషన్లోకి ఈ బ్రౌన్ కలర్ ఆయిల్ వెళ్ళిపోవడం వల్ల మిషన్ లోపల పార్ట్స్ అనేవి కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో అందుకే ఇలా అయిపోయిన వెంటనే కూడా మీరు చేంజ్ చేసేయండి. ఒక 2 మంత్స్కి ఒకసారి ఇలా చెక్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఇది వైట్ కలర్లోనే కానీ ఉంటే మాత్రం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. మరీ ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయినప్పుడే మీరు చేంజ్ అనేది చేసుకోండి ఆయిల్ని, అప్పుడే మనకి యూజ్ అవుతుంది. ఇక్కడ ఆయిల్ కూడా హై అని ఉంది కదా, అక్కడ వరకు ఉండాలి ఆయిల్. తగ్గినప్పుడు కూడా మీరు ఆయిల్ అయితే వేయండి. ఇలా ఒక వేస్ట్ డబ్బానైతే తీసుకోండి. ఈ ఆయిల్ మనం తీసేయాలి కదా, దానికోసం అని చెప్పి వేస్ట్ డబ్బాని తీసుకొని ఇక్కడ బోల్ట్ కనిపిస్తుంది కదా చూడండి, ఇక్కడ క్లియర్గా ఆ బోల్ట్ కిందన ఇలా హోల్ అయితే ఉంటుంది. ఆ బోల్ట్ తీస్తే ఈ హోల్కి ఎదురుగా అంటే కింది వైపున స్ట్రైట్గా ఒక డబ్బా అనేది పెట్టేయండి. దానివల్ల ఏంటంటే మనం ఇక్కడ ఆయిల్ని కిందికి పంపిస్తే ఆ డబ్బాలోకి అయితే వెళ్ళిపోతుంది, లేదంటే గచ్చిపైన పడిపోతుంది. సో ఇలా ఇప్పుడైతే మనకు వచ్చిన స్క్రూ డ్రైవర్ మిషన్తో వస్తాయి కదా, అందులో ఒక పెద్ద స్క్రూ డ్రైవర్ ఉంటుంది, దాంతో అయితే ఈ బోల్ట్ని తీసేయండి పక్కకి. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ట్యాంక్లో ఉన్న ఆయిల్ మొత్తం కూడా ఆ హోల్ ద్వారా ఆ డబ్బాలోకి అయితే వెళ్ళిపోతుంది. మనకి ట్యాంక్ అయితే ఖాళీ అయిపోతుంది, ఆయిల్ ట్యాంకు. అంతే అండి, సింపుల్గా ఆయిల్ అయితే మనం తీసేసుకోవచ్చు. ఇలా చూడండి, అలా కొంచెం కొంచెంగా ఆయిల్ మొత్తం కూడా కిందికైతే వెళ్ళిపోతుంది కదా, ఇలా నీట్గా కిందికైతే వెళ్ళిపోద్ది. ఇలా డబ్బాలోకి అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏదైనా ఒక వేస్ట్ బ్రష్ తీసుకోండి, లేకపోయినా కూడా పర్వాలేదు, నా దగ్గర ఉంది కాబట్టి నేను యూజ్ చేస్తున్నాను. ఇలా వేస్ట్ బ్రష్ తీసుకొని మీరు క్లాత్ యూజ్ చేయండి బ్రష్ లేకపోతే కనుక. లేదంటే పళ్ళు తోముకునే బ్రష్ ఉంటుంది కదా, టూత్ బ్రష్ చిన్నది, దాన్నైనా యూజ్ చేయొచ్చు వేస్ట్ది ఏదైనా ఉంటే మీ దగ్గర. ఇలా ఇక్కడ ఉన్న చెత్త మొత్తాన్ని కూడా ఆ హోల్లోకి అయితే పంపించేయండి, ఆయిల్ మొత్తాన్ని కూడా అందులోకైతే వెళ్ళిపోతుంది. ఇలా నీట్గా చూడండి, ఈ విధంగా అయితే మొత్తాన్ని కూడా క్లీన్ చేసేసుకోండి. ఎక్కువ రోజులు అయిపోవడం వల్ల చూసారా ఎంత డర్టీగా తయారైందో, కింద అడుగు భాగం చాలా బ్రౌన్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోయింది. ఇలాంటప్పుడు మాత్రం మిషన్ అయితే వాడకండి. ఏమవుతుందంటే ఈ ఆయిల్ అనేది మిషన్ లోపల పార్ట్స్కి వెళ్ళి అక్కడ పట్టేసుకుంటుంది జిగురులాగా. దానివల్ల పార్ట్స్ అన్నీ టైట్గా అయిపోయి మిషన్ తొందరగా పాడైపోతుంది. అవి క్లీన్ చేయాలంటే మళ్ళీ చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది కదా. అందుకే 3 మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకోండి. ఏమైపోద్ది, ఒక 150 రూపీస్ అవుతుంది ఆయిల్ బాటిల్ అయితే మట్టు.
ఒక లీటర్ పావు అయితే వస్తుంది ఆయిల్ మనకి 150 పెడితే. దానివల్ల ఏంటంటే 3 మంత్స్కి అయితే పడుతుంది, అంటే మంత్కి 50 రూపీస్ అయితే అవుతుంది ఆయిల్కి. పర్వాలేదండి, ఇది చేసే వర్క్కి అది వర్తేనండి, పర్వాలేదు నాకు తెలిసి అయితే మాత్రం చెప్తున్నాను. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా ఉన్నకాడికి ఆయిల్ మొత్తం బ్రష్తో తీసేసిన తర్వాత ఏదైనా ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని రిమైనింగ్ అంటే బ్రష్తో రాని దాన్ని క్లాత్తో గట్టిగా అడిచిపెట్టి మొత్తం కూడా క్లీన్ అనేది చేసేసుకోవాలి. ఇలా చూసారు కదా, నాకు బ్రష్తో అయితే రావడం లేదు. ఇక్కడ చూడండి ఇలా అయిపోయింది. నేను వేస్ట్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. వేస్ట్ క్లాత్ తీసుకొని ఇటు సైడ్ అయితే మనకేమీ అలాంటిది బ్రౌన్ కలర్ రాదు, ఎందుకంటే అది మనం కుట్టేటప్పుడు వచ్చే ఆయిల్ వల్ల వచ్చింది అది. ఈ ట్యాంక్లో మాత్రం చూడండి ఎంత గట్టిగా పట్టేసుకుందో, అస్సలకి రావట్లేదు నాకు క్లాత్తో. ఎంత గట్టిగా నేను ట్రై చేసినా కూడా జిగురు లాంటిది అయితే రావడం లేదు. బ్రౌన్ కలర్ది చాలా చాలా గట్టిగా ఉంది. సో ఇలా అయితే క్లీన్ చేసేసుకోవాలి మనం మొత్తాన్ని కూడా. ఇలా క్లాత్ అయితే నీట్గా గట్టిగా అడిచిపెట్టి తుడుచుకోవాలి. నాకు ఎంతకీ రాలేదు. నేను ఏం చేశానంటే అంట్లు తోముకునే ఐరన్ పీచ్ ఉంటుంది కదా, నేను దాంతో అయితే ట్రై చేశాను. సోప్ పెట్టి ఎంతకీ క్లాత్కి రాలేదని చెప్పి దాంతో అయితే నీట్గా వచ్చేసింది. తర్వాత క్లాత్ పెట్టి అయితే నీట్గా తుడిచేసుకున్నాను. చూడండి ఇలా అయితే తుడిచేసుకున్నాను. వీడియో మరీ ఎక్కువ లెంత్గా ఉందని చెప్పి నేనే ఇది స్కిప్ చేసేసాను. ఏం లేదు, అంట్లు తోముకునేది ఉంటుంది కదా పీచు, 10 రూపీస్ ఉంటుంది. దాంతో అయితే మీకు నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఇంకా క్లీన్ చేస్తే ఇంకా ఉందండి లోపల చెత్త, కానీ మరీ నేను క్లీన్ చేయలేకపోయాను. సరిపోతుందిలే, పర్వాలేదు బాగానే ఉందిలే అని చెప్పి వదిలేసాను, ఇంకా అలానే ఆపేసాను. ఈ బోల్ట్ అయితే అక్కడ ఫిక్స్ చేసేయండి నీట్గా. ఇందాక తీసేసాం కదా, దాన్ని స్క్రూ డ్రైవర్తో టైట్గా ఫిక్స్ చేసేయండి. లూజ్గా మాత్రం వదిలేకండి. లూజ్గా కానీ మీరు వదిలేసారంటే మీరు వేసిన ఆయిల్ మొత్తం మరలా కిందకి వెళ్ళిపోతుంది. టైట్గా అయితే ఇలా ఫిక్స్ చేసేయండి బోల్ట్ని. ఈ బోల్ట్ పెట్టిన తర్వాతనే మనం ఆయిల్ అనేది రీఫిల్ చేయాలి. ఇక్కడ చూడండి లో అండ్ హై అని ఉంది కదా, మనం ఎప్పుడైనా సరే హై వరకు కూడా ఆయిల్ అనేది ఫిల్ చేసుకోవాలి. మీకు హైకి లోకి మిడిల్లో కానీ మీరు యూజ్ చేసేటప్పుడు ఆయిల్ కానీ వచ్చిందంటే మీరు మరలా హైకి అయితే రీఫిల్ చేయండి ఆయిల్ని. ఎప్పుడు కూడా లో వరకు కూడా తెచ్చుకోకండి ఆయిల్ని. మీరు 3 మంత్స్ యూజ్ చేస్తారంటే కనుక ఆటోమేటిక్గా అది బ్రౌన్ కలర్లోకి వచ్చి మీరు రీఫిల్ చేసుకోవాల్సిందే ఆయిల్. ఇలా చూసారు కదా, హై అండ్లో అని ఉంది. హై వరకు కూడా మనకు ఆయిల్ ఉంటే ఏంటంటే మిషన్ చాలా స్పీడ్గా స్మూత్గా అయితే రన్ అవుతుంది. సో ఇదండి 150 రూపీస్ ఈ ఆయిల్ బాటిల్ అయితే చెప్పి.
ఈ 150 రూపీస్ ఆయిల్ బాటిల్ అయితే మనకి లీటర్ పావు అయితే వస్తుంది. నాకు తెలిసి లీటర్ పావు అలా ఉంటుంది మ్యాక్సిమం. ఇలా అయితే మొత్తం కూడా మనం వేసేసుకోవాలి. మొత్తం వేసేయకూడదు, బాటిల్ ఉందంతా మనకి ఇక్కడ లైన్ ఇచ్చారు కదా, అక్కడ చూసుకోవాలి. మనకి హై లైన్కి హై అని ఉంది కదా లైను, అక్కడ వరకు కూడా టచ్ అవ్వాలి ఆయిల్ అనేది. అప్పుడే మనకి కరెక్ట్గా సరిపోయింది అని అర్థం. ఆయిల్ అయితే కరెక్ట్గా వేసాము అని అర్థం. ఇక్కడ చూసారు కదా, హై అనే లైన్కి ఎగ్జాక్ట్గా ఆ నేమ్ అనేది ఫుల్గా మునిగిపోయింది కదా ఆయిల్లో. ఇలా అయితే ఉండాలి ఆయిల్. దీనికంటే కూడా ఎక్కువ వేసేకండి ఉందని చెప్పి, అప్పుడు ఏమవుతుందంటే మిషన్ పైకి వచ్చేస్తుంది ఆయిల్, స్టిచ్ చేసేటప్పుడు అక్కడికి వచ్చేస్తుంది ఆయిల్, మళ్ళీ చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఎప్పుడైనా సరే ఇలా హై అనే నేము లోనికి మునిగేటట్టు వరకే, అంటే మనకు అక్కడ లైన్ ఇచ్చారు కదా అక్కడ వరకే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంకా నాకు పావు లీటర్ ఆయిల్ వరకు మిగిలింది. అలా మిగిలింది కదా అని చెప్పి అది మొత్తం వేసేసాను అనుకోండి, ఇంకా ప్రాబ్లం అయిపోతుంది. స్టిచ్ చేసేటప్పుడు ఆయిల్ వచ్చేస్తుంది కొన్ని కొన్ని పార్ట్స్ నుంచి బయటికి. సో కాబట్టి చెక్ చేసుకొని ఆ హై లైన్ వరకు మాత్రమే జాగ్రత్తగా ఫిల్ చేయండి. ఒకవేళ పొరపాటున ఎక్కువ పడిపోయింది అనుకోండి తీసేయండి, ఏమైపోదు. చిన్న డొక్కుతో దేనితోనైనా తీసి పెట్టేయండి పక్కకి ఆయిల్ని. చూసారు కదా ఎంత క్లియర్గా ఉందో ఆయిల్, వేసినట్టే కనిపించట్లేదు నాకైతే. ఆ బుడగల వల్ల కొంచెం తెలుస్తుంది ఆయిల్ ఫిల్ చేసామని, కానీ లేదంటే ఆయిల్ వేసామని కూడా అంత ఏమీ అనిపించట్లేదు. చూసారు కదా ఇలా. ఇక్కడ చూడండి, నేను ఆయిల్ చేంజ్ చేయకపోవడం వలన బ్రౌన్ కలర్లోకి అయిపోయింది జిక్కీ లాంటిది. ఇంతవరకు ఎప్పుడూ తెచ్చుకోకండి, నేను తెచ్చుకున్నాను. కానీ మీరు ఎప్పుడైతే బ్రౌన్ కలర్ స్టార్ట్ అయిందో చేంజ్ అయిపోవడం, అప్పుడే ఒక మినిమం ఒక 5 డేస్ లోపే చేంజ్ చేయడానికి ట్రై చేయండి. దానివల్ల మిషన్ అనేది ఎక్కువ కాలం వస్తుంది మనకి, అంటే రిపేర్స్ లాంటివి రాకుండా ఎక్కువ రోజులు మనకైతే మిషన్ బాగా యూజ్ అవుతుంది. చాలా స్మూత్గా కూడా రన్ అవుతుంది, స్పీడ్గా కూడా రన్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా అయితే మిషన్ని క్లోజ్ చేసి.